చదువులే కాకుండా సంస్కృతి సాంప్రదాయాల పట్ల కూడా అవగాహన కల్పిస్తుంది ఆ పాఠశాల. ప్రతి పండగ ప్రశస్తం, దాని వైభవం, గొప్పతనం ఆచరించే విధానాలను విద్యార్థులకు విడమర్చి చెబుతోంది. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లోని గీతాంజలి ఒలింపియాడ్ పాఠశాల జంట నగరాల్లో జరుగుతున్న ఆషాఢమాస బోనాల పండుగపై విద్యార్థులు అవగాహన కల్పించే కార్యక్రమాన్ని నిర్వహించింది. చైర్మన్ పుట్టి శ్రీనివాస్ నేతృత్వంలో పాఠశాల సిబ్బంది బోనాల వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బోనాల విశిష్టతను విద్యార్థులకు వివరించారు. ప్రిన్సిపాల్ ప్రవీణ్ మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు మన సంస్కృతిని వివరించడం వల్ల వారిలో సమాజం పట్ల అవగాహన కలుగుతుందన్నారు. విద్యార్థులు మాట్లాడుతూ పాఠశాలలో బోనాల వేడుకలు నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు.